ఫ్రెండ్స్, చికెన్ సాంబార్, చికెన్ చింతపులుసు ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది. సాంబార్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. అందులో చికెన్ సాంబార్ అంటే సూపర్ ఫ్రెండ్స్, ఇక దానికి తిరిగే లేదు. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎంత బాగుంటుందో మీరే కామెంట్లో చెప్తారు. వెళ్దాం ప్రాసెస్లోకి. Hi friends, welcome to my channel Anushiva two six seven one. Friends, ఈరోజు నేను చికెన్ చింతపులుసు, ఎప్పుడు రొటీన్గా చికెన్ కర్రీకాకుండా చింతపండుతో చింతపులుసు చికెన్ ఎప్పుడైనా తిన్నారా ఫ్రెండ్స్?
చేస్తాను.
ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎలా చేయాలో ప్రాసెస్ చూపిస్తాను. ఎన్నో ఉంటాయి ఫ్రెండ్స్, కానీ కర్రీ మాత్రం ఒకటే టేస్ట్, నెక్స్ట్ లెవెల్ అండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక టూ ఆనియన్స్, ఒక ఫోర్ మిర్చి ఇలా పోపు చేసుకొని ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకుందాం ఒక ఫైవ్ మినిట్స్. ఫ్రెండ్స్ ఇవ్వండి, ఆనియన్స్ ఉన్న మిర్చి చక్కగా ఫ్రై అయ్యాయి. ఇందులో ఒక టూ స్పూన్స్ పసుపు వేసుకుందాం. ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్
One twenty five grams oil వేసాను ఫ్రెండ్స్.
వేసుకొని చక్కగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, సాంబారు ఇష్టపడని వాళ్ళు ఆల్మోస్ట్ ఎవరు ఉండరు. ఎవరైనా సాంబార్ అంటే చాలామంది ఇష్టపడతారు. అలాంటిది చికెన్తో సాంబార్ అంటే నెక్స్ట్ లెవెల్ ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, నన్ను నమ్మి మీరు తప్పకుండా ఇష్టపడతారు. నచ్చిన వాళ్ళు కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక కేజీన్నర చికెన్ వేసుకుంటాను. ఈ కర్రీ ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ అయినా ఈజీగా తినచ్చు ఫ్రెండ్స్. అంత మందికి సరిపోయే అంత వస్తుంది కర్రీ. ఈ విధంగా ట్రై చేస్తే మీ చుట్టాలు వచ్చినప్పుడు ఒకసారి మీరు ఈ కర్రీ ట్రై చేయండి, కంపల్సరీగా మీ చుట్టాలు ఖచ్చితంగా మిమ్మల్ని మెచ్చుకుంటారు ఫ్రెండ్స్, అంత బాగుంటుంది కర్రీ. ఒక టెన్ మినిట్స్ ఈ విధంగా ఫ్రై చేసుకుందాం చికెన్ని. చికెన్ ఆయిల్లో ఎంతసేపు ఫ్రై చేస్తే అంత టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మంచిగా చక్కగా చూడండి ఫ్రెండ్స్, పది నిమిషాలు చికెన్ ఫ్రై చేసుకున్నాక ఈ విధంగా ఇందులో వాటర్ యాడ్ అయితే వాటర్ ఊరాక ఇప్పుడు క్యాప్ పెట్టుకొని వాటర్ అంతా ఇనికేంత వరకు కొద్దిసేపు ఫ్రెండ్స్ ఇందులో ఒక ఫోర్ స్పూన్స్ ఒక ఫోర్ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి.
ఇలా ఫోర్ స్పూన్స్ కారం పొడి సారీ సాల్ట్ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ చికెన్లోనే సాల్ట్ వేసుకోవాలి, అలా అయితేనే ముక్కలు పడుతుంది. నేను కొద్దిగా మర్చిపోయాను ఫ్రెండ్స్, అందుకే నేను లేటుగా వేసాను. మీరు మాత్రం చికెన్లోనే సాల్ట్ వేసుకోండి. ఈ విధంగా కలుపుకొని ఇందులో టమాటో ఒక మూడు టమాటాలు వేసుకున్నా ఫ్రెండ్స్. వేసుకొని చక్కగా కలుపుకుందాం. ఇంతలో మనము ఈ టమాటా క్యాప్ పెట్టి సిమ్లో ఉంచుకొని టమాటా మగ్గించుకుందాం. ఇంతలో మనము చింతపండు చూడండి ఫ్రెండ్స్, ఇలా చింతపండు నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్కు కొద్ది తక్కువ one fifty grams friends, one fifty grams చింతపండు తీసుకున్నాను. ఇది చక్కగా మనము రసం తీసి ఇందులో వేసుకోవాలి టమాటా మగ్గేంత వరకు. ఫ్రెండ్స్ ఇగో ఒక నలభై పచ్చిమిర్చి ఈ విధంగా మిక్సీ చేసుకొని ఇందులో వేసుకోవాలి. కొద్దిగా మిక్సీ చేసుకునేటప్పుడు సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. సాల్ట్ వేసుకొని మిక్సీ చేసుకోవాలి, ఎందుకంటే పచ్చిమిర్చి అనేది సాల్ట్ వేయకుండా మిక్సీ చేస్తే చేదైపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి సాల్ట్ వేసే మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని టమాటాతో పాటు ఈ మిర్చి కూడా మగ్గిపోవాలి. మిర్చి వేసాం కాబట్టి ఖచ్చితంగా మాడిపోతుంది కాబట్టి అప్పుడప్పుడు కలుపుకుంటూ టమాటాను చక్కగా మెత్తగా మగ్గించుకుందాం. ఫ్రెండ్స్ టమాటా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్లు కారం పొడి వేసుకుందాం. దీన్ని చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి పీసులకి పట్టేటట్టు. మిర్చి ఒక ఫార్టీ మిర్చి వేసింది కదా, మళ్ళీ అయింది మళ్ళీ కారం పొడి కూడా వేస్తుంది అనుకుంటారు కావచ్చు ఫ్రెండ్స్. పులుపు కాబట్టి కారం పడుద్ది, అందుకే నేను వేసాను. మిర్చి మామూలు కారం ఉన్నాయి కాబట్టి కారం మిర్చి బాగా కారం మిర్చి అయితే మీరు ఒక థర్టీ మిర్చి వేసుకోండి సరిపోద్ది. ఇప్పుడు ఇందులో చింతపండు రసం వేసుకుందాం. మీరు ఎంత పులుపు వరకు తింటారో ఆ పులుపు వరకు వేసుకోండి ఫ్రెండ్స్ చింతపండు రసము. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా చక్కగా పులుసు పోసుకున్నాం కదా, ఇది మరిగించుకోవాలి ఒక టెన్ మినిట్స్ క్యాప్ పెట్టి. ఫ్రెండ్స్ ఇగో కొద్దిగా బియ్యం నానబెట్టుకొని ఇందులో లవంగాలు, మిరియాలు, కొద్దిగా కొత్తిమీర వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇది ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్.
చూడండి, వేసుకుంటూ ఇలా కలపాలి, లేకపోతే లోపల ఉండలు కట్టినట్టు అవుద్ది. కాబట్టి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం పది నిమిషాలు చింతపులుసుతో మరిగించాము కాబట్టి ఇంకొక ఫైవ్ మినిట్స్ బియ్యం పిండితో మరిగించుకుంటే పర్ఫెక్ట్గా సరిపోద్ది ఫ్రెండ్స్. క్యాప్ పెట్టి ఇంకొక పది నిమిషాలు మరిగించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది చికెను. చూడండి, ఇప్పుడు దీంట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. ఈ విధంగా వేసుకొని ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఏ కర్రీ అయినా పక్కా కొలతలతో మెజర్మెంట్ అర్థమయ్యేలా చెప్తాను ఫ్రెండ్స్. నా వీడియో చెక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.